జిల్లా దర్శి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం పాలనలో రైతన్నల పరిస్థితి ఎడారిలో నావలా మారిందని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కైపు వెంకటకృష్ణారెడ్డి విమర్శించారు. ఈ రెండు సంవత్సరాలలో ఏ ఒక్క రైతైనా రారాజు అయ్యాడా అని ఆయన ప్రశ్నించారు. రైతు రారాజు కాకపోగా వ్యవసాయం చేయటం మానివేసి పరిస్థితి వచ్చిందని వెంకటకృష్ణారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి పాలనలో రైతులందరూ సంతోషంగా ఉన్నారని ఆయన గుర్తు చేశారు.
నవ్వుకొనే ఉంటారు. ఎందుకంటే మీరు ప్రభుత్వంలో వచ్చి దగ్గర దగ్గరగా రెండు సంవత్సరాలు అవుతుంది. పొగాకు రైతుని ఏ విధంగా మీరు రాజును చేశారండి? అలాగే మిర్చి రైతుని ఏ విధంగా రాజును చేశారు మీరు? పత్తి రైతుని ఏ విధంగా రాజును చేశారు? వరి పండించే రైతుని ఏ విధంగా రా రాజును చేశారు మీరు? వరి వరి పండించిన రైతులకి గిట్టుబాటు ధర లేదు, పత్తి రైతులకి గిట్టుబాటు ధర లేదు. ఏ విధంగా ఈ రా ఈ రైతుల్ని మీరు రాజులు చేస్తారు? రైతు కుటుంబాలు మొత్తం దర్శి నియోజకవర్గం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఉచితంగా విత్తనాలు ఇవ్వలేదు, ఎరువులు ఇవ్వలేదు.